Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు అలనాటి నటీమణి జూనియర్ శ్రీరంజని గారి గురించి తెలుసుకుందామండి. శ్రీరంజని గారు ఇరవై రెండు ఫిబ్రవరి పంతొమ్మిది వందల ఇరవై ఏడులో జన్మించారు. ఇరవై ఏడు ఏప్రిల్ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో మరణించారు. తెలుగు మరియు తమిళ చిత్రాల్లో క్రియాశీలకంగా ఉన్న భారతీయ నటి. ఆమె సీనియర్ శ్రీరంజని గారికి చెల్లెలు. ఆమె ప్రధానంగా తన విషాద పాత్రలకు, ప్రత్యేకించి దీర్ఘకాలంగా సహించే భార్య పాత్రలకు ప్రసిద్ధి చెందారు. శ్రీరంజని గారు ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా మురికిపూడి గ్రామంలో జన్మించారు. ఆమె అక్క సీనియర్ శ్రీరంజని కూడా నటి మరియు తెలుగు తెరకు తొలి సీత. ఆమె పుట్టిన పేరు మహాలక్ష్మి. ఆమె తన అక్కతో పెరిగింది మరియు సినిమాలు మరియు నటనపై ఆసక్తిని పెంచుకున్నారు. చిత్రపు నారాయణమూర్తి ఆమెను ప్రోత్సహించి పంతొమ్మిది వందల నలభై నాలుగులో భీష్మ చిత్రంలో నటించే అవకాశం ఇచ్చారు. ఆ తర్వాత ఆమె గొల్లభామ, బ్రహ్మచారి, గీతాంజలి, మదాలస, లైలా మజ్ను మొదలైన చిత్రాల్లో నటించారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో దర్శకత్వం వహించిన గుణసుందరి కథలో కథానాయక పాత్రలో ఆమె జీవితం మరింత ప్రకాశవంతంగా మారింది. ప్రముఖ కేవీ రెడ్డి ద్వారా ఈ చిత్రంలో ఆమె గుణసుందరి పాత్రను ఆమెను పరిశ్రమలో నిలబెట్టింది. ఆమె తదనంతరం గుణసుందరి కథ యొక్క తమిళ వర్షన్లో కూడా నటించారు మరియు విమర్శకుల ప్రశంసలను పొందారు. చంద్రహారం అనే భారీ చిత్రంలో కథానాయికగా నటించారు. మంత్రదండం, సంక్రాంతి, ప్రేమ, బ్రతుకు తెరువు, స్వయంప్రభ, రామాంజనేయ యుద్ధం వంటి అనేక చిత్రాల్లో ఆమె నటించినప్పటికీ ఆమె ఉత్తమ పాత్ర గుణసుందరి కథ ఆల్ టైమ్ హిట్. తన తమిళ చిత్రం పరాశక్తి పంతొమ్మిది వందల యాభై రెండులో వచ్చిందండి. ఈ సినిమా శ్రీరంజని సద్గుణమైన హిందూ స్త్రీ యొక్క పురుష ఆదర్శాన్ని చిత్రీకరించారు. అదే సంవత్సరంలో ఆమెకు కుమారి చిత్రంలో ఎంజీఆర్ గారితో కూడా నటించారు. శ్రీరంజని యొక్క మరొక సీరియస్ పాత్ర పంతొమ్మిది వందల యాభై నాలుగులో నిర్మించిన తమిళ చిత్రం రధా కన్నీర్లో చంద్ర హీరో భార్య కుష్టు వ్యాధితో బాధపడుతున్న లోధారియా పాత్ర నటించారు. శ్రీరంజని తమిళ చిత్రం రాజ్ ఎన్ కణ్మణి పంతొమ్మిది వందల యాభై నాలుగులో రాజీ పాత్ర పోషించారు. ఈ చిత్రం చార్లీ చాప్లిన్ యొక్క సిటీ లైట్స్ పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో నిర్మించిన సినిమా ఆధారంగా రూపొందించబడింది. ఆమె పంతొమ్మిది వందల అరవైలో సినిమాల నుండి విరమించుకున్నారు. కానీ కొన్ని అతిథి పాత్రల కోసం తిరిగి వచ్చారు. ఆమె పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో మరణించారు. నటించిన సినిమాలు వచ్చి ఇంటి కోడలు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో అండి, గాలిపాటలు, జీవన తరంగాలు, భక్త తుకారం, సంపూర్ణ రామాయణం, జీవిత చక్రం, రాజసింహ, ఉక్కుపిడుగు, భలే తమ్ముడు, అగ్గి మీద గుగ్గిలం, నేనంటే నేనే, బంగారు పంజరం, శ్రీకృష్ణార్జున యుద్ధం, మహాకవి కాళిదాసు, కృష్ణలీలలు, అరసాల పిరాందావన్, వద్దంటే పెళ్ళి, ప్రేమే దైవం, పెంకి పెళ్ళం, ఉమాసుందరి, సంతానం, శ్రీకృష్ణ తులాభారం, రధా కన్నీర్, చంద్రహారం, అమర సందేశం, పెద్ద మనుషులు, రాజీ ఎన్ కణ్మణి, తిలకం, ఒరే వాజీ, బ్రతుకు తెరువు, కథల్, మనవతి, పరాశక్తి, ప్రేమ, రాజేశ్వరి, కుమారి, సంక్రాంతి, మంత్రదండం, వాలి సుగ్రీవ, లైలా మజ్ను, గుణసుందరి కథ, గీతాంజలి, మదాలస, గొల్లభామ, బ్రహ్మరథం, గృహప్రవేశం, భీష్మ మొదలగు చిత్రాల్లో నటించారు. పంతొమ్మిది వందల నలభై నాలుగులో నిర్మించిన భీష్మ మొదటి చిత్రం కాగా, పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో నిర్మించిన ఇంటి కోడలు చిత్రం చివరి చిత్రం. సీనియర్ శ్రీరంజని వీరి అక్క మొదటి లవకుశ సినిమాలో సీత పాత్ర ద్వారా బాగా పేరు తెచ్చుకున్నారు. శ్రీరంజని గారు బెజవాడ హనుమాన్ దాస్ దగ్గర సంగీతం నేర్చుకున్నారు. మహాకవి కాళిదాసు, ప్రమీలార్జునీయం వంటి చిత్రాల నిర్మాత కె నాగమణి కూడా హనుమాన్ దాస్ గారి దగ్గర హార్మోనియం నేర్చుకున్నారు. శ్రీరంజని గారు నాటకాల్లో నటిస్తున్నప్పుడు నాగమణి హార్మోనియం వాయించేవారు. పరిచయమైన కొన్నాళ్లకే వారిద్దరూ భార్యాభర్తలయ్యారు. వారికి ఇద్దరు పిల్లలు కలిగారు. శ్రీరంజని తను చనిపోయే ముందు పిల్లల సంరక్షణార్థం తన భర్తను తన చెల్లెలైన మహాలక్ష్మి అంటే మన జూనియర్ శ్రీరంజని గారిని పెళ్లి చేసుకోమని చెప్పారు. తర్వాత ఆమె పేరును కూడా శ్రీరంజనిగా మార్చారు. ఆవిడే జూనియర్ శ్రీ శ్రీరంజనిగా ప్రసిద్ధి పొంది అందువల్లనే శ్రీరంజనికి సీనియర్ శ్రీరంజని అనే పేరు వచ్చింది. వారి చెల్లెలకు జూనియర్ శ్రీరంజని అని పేరు వచ్చింది. అలా తన అక్క సీనియర్ శ్రీరంజని గారు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదవ సంవత్సరంలో క్యాన్సర్ వ్యాధి బారిపడి అదే సంవత్సరం తన స్వగ్రామంలో మరణించారు. అప్పుడు ఆవిడ వయసు కేవలం ముప్పై మూడు సంవత్సరాలే. ఆ తర్వాత వారి పిల్లల్ని తను తన పిల్లలుగా పెంచి త వారి హస్ భర్తనే తను తను మ్యారేజ్ చేసుకున్నారు జూనియర్ శ్రీరంజని గారు. అలా హార్మోనియం వాయించే నాగమణి గారినే ఇద్దరు అక్కాచెల్లెళ్ళిద్దరూ వివాహం చేసుకున్నారు. సీనియర్ శ్రీరంజని గారి భర్త కూడా కె నాగమణి గారే, జూనియర్ శ్రీరంజని గారి భర్త కూడా కె నాగమణి గారే. వీరికి ముగ్గురు కుమారులు. ప్రముఖ దర్శకులు ఎం మల్లికార్జునరావు గారికి తల్లి ఈవిడ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda vlogs. నా ఛానల్ని నైంటీ సెవెన్ పర్సెంట్ మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. ఓన్లీ త్రీ పర్సెంట్ మందే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. Please subscribe and support my channel Gundimeda vlogs. నేను సినీ సెలబ్రిటీస్ బయోగ్రఫీస్ చెప్తానండి. చాలా వీడియోస్ ఉన్నాయి నా ఈ పాత వీడియోస్ కూడా ఒకసారి చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. నాకు మరొక ఛానల్ ఉంది సంతోష్ వెజ్ ఫుడ్ అని. ఓన్లీ వెజిటేరియన్ ఫుడ్ మాత్రమే ఉంటుంది. ఆ ఛానల్ కూడా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all. Please support my channel Gundimeda vlogs. Junior Sriranjani గారు ఎంతో సహనశీలి పాత్రలు పోషించారు. ఆవిడ పోషించిన పాత్రలు చూస్తే చాలా బాగుంటాయి. మహాకవి కాళిదాసు సినిమాలో కానీ, గుణసుందరి కథలో కానీ ఆవిడ భర్త వల్ల బాధపడుతూ కూడా ఎంతో సహనశీలిగా చివరి వరకు భర్త కోసం భరించే భార్యగా మంచి పాత్రలు పోషించారు. జూనియర్ శ్రీరంజనికి ఎంతోమంది ప్రేక్షకాభిమానులు ఉన్నారు. ఆవిడ పా ధరించిన పాత్రలు అలాంటివి. గుణసుందరి కథ సినిమాలో రాజుగారికి ముగ్గురు కూతుళ్ళు. ఆ ముగ్గురు కూతుళ్ళలో చివరి కూతురుగా శ్రీరంజని గారు నటించారు. మిగతా ఇద్దరు కూతుళ్ళుగా శాంతకుమారి గారు, కె మాలతి గారు నటించారు. అయితే కె మా తండ్రి రాజుగారు తన ముగ్గురు కూతుళ్ళని ఎంతో అల్లారు ముద్దుగా పెంచుతారు. ఆ ముగ్గురు కూతుళ్ళని అడుగుతారు, మీకు పెళ్ళైన తర్వాత మీకు మీ భర్త ముఖ్యమా తండ్రి ముఖ్యమా అని అడిగితే మిగతా ఇద్దరు నా మాకు మా తండ్రి ముఖ్యమే అంటారు శాంతకుమారి గారు, కె మాలతి పాత్రలు. కానీ జూనియర్ శ్రీరంజని మాత్రం పెళ్ళైన తర్వాత భర్తనే ప్రాధాన్యమా అంటుంది. దానికి కోపం వచ్చి తండ్రి అయిన రాజుగారు ఒక ముసలివానికిచ్చి ఆమెను వివాహం చేస్తారు. అయినా కానీ ఏమాత్రం చెరగని చిరునవ్వుతో ఆ ముసలివాన్ని తన భర్తగా ప్రేమిస్తుంది, ఆరాధిస్తుంది. అలానే అతనికి సపర్యలు చేసుకుంటూ ఉంటుంది. తీరా చూస్తే ఆ ముసలివాడు తర్వాత ఎన్టీ రామారావు గారుగా ఆయన శాప విమోచనం కోసం శాపం కో విమోచనం కోసమే అలా ముసలివాన పాత్ర పోషించాడు అని చెప్పి తర్వాత తెలుసుకుంటారు. అతను ఒక మహారాజు అని తెలుసుకుని చాలా ఆనందిస్తుంది. అలాంటి మంచి పాత్రలు ఎన్నో పాత్రలు నరి నటించారు జూనియర్ శ్రీరంజని గారు. మీరు ఆవిడ సినిమాలు చూడాలంటే యూట్యూబ్లో ఉంటాయి పాత సినిమాలన్నీ చూడండి, మీకు ఎంతో నచ్చుతాయి. ఆవిడ పాత్రలు చాలా బాగుంటాయి సినిమాలు. మహాకవి కాళిదాసు కానీ ఆమె నటించిన సినిమాలన్నీ ఎన్నో ఎంతో మంచి ప్రేక్షకాదరణ పొందిన సినిమాలు. తమిళంలో కూడా చాలా మంచి పాత్రలు చేశారు. అందరూ పెద్ద పెద్ద నటుల పక్కనే నటించారు. తెలుగులో ఎన్టీఆర్, ఏఎన్ఆర్ వీరందరి పక్కన నటించారు. అలాగే తమిళంలో ఎంజీఆర్ గారు, శివాజీ గణేషన్ గారు, జెమినీ గణేషన్ గారు వీళ్ళందరి పక్కన నటించారు. ఎన్నో మంచి పాత్రలు చేశారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thank you all for watching my videos. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel Gundimeda Vlogs. Thank you for every subscriber.